తిరుపతి జిల్లా కోట మండలం కేశవరం పంచాయతీలోని తహసీల్దార్ టీడీపీ నాయకులు శ్రీనివాసులు అధ్యక్షతన రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గ్రామస్తుల నుంచి పలు సమస్యలపై అర్జీలు స్వీకరించారు. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ రైతుల భూ సమస్యల పరిష్కారం కోసమే రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సును తీసుకువచ్చిందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ కొందరు నాయకులు పేదల భూములను మూడు వందల ఎకరాలు దోచుకున్నారన్నారు. వాటిని రీసర్వే చేయించి పేదల భూములను మరలా తిరిగి పేదలకు అందజేస్తామని, నిరుపేదల పక్షాన నిలబడే ఎమ్మెల్యేనని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి, షేక్ జలీల్ బాషా, చిల్లకూరు దశరథరాంరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు మా కోట ఎంఆర్ఓ గారికి, అలాగే పెద్దలు మన మంచి సబ్ కలెక్టర్ గారు, మనకు ఐఏఎస్ ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్ మా సబ్ కలెక్టర్ గారికి, అలాగే మా నాయకులు పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు దశరెడ్డి గారికి, పెద్దలు మా జలీల్ అహ్మద్ గారికి, పెద్దలు భాస్కర్ రెడ్డి గారికి, తమ్ముడు కోటారెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, బాలకృష్ణ యాదవ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఎండిఓ గారికి, అలాగే ఈ కేశవరం నాయకులు మా సేనయ్య గారికి, రాధా కృష్ణారెడ్డి గారికి, ఎంపీటీసీ మా మధు యాదవ్ గారికి, కొత్తపట్నం ఎంపీటీసీ గారికి, అలాగే ఎంపీటీసీ సురేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, పత్రికా మిత్రులు, ముఖ్యంగా ఈ గ్రామ నాయకుడు మా కోటికి, వెంకటేశ్వర్లకి, అలాగే ఎవరే పేరు బాబన్న, బాబన్నకి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. యాక్చువల్గా ఈరోజు ఈ గ్రామానికి కలెక్టర్ గారు రావాల్సింది, కలెక్టర్ గారు వేరే పనిపడింది కాబట్టి రాలేకపోయారు. కలెక్టర్ గారిని ఆహ్వానించాం, మేము మా సబ్ కలెక్టర్ గారు ఆహ్వానించాం, కానీ అర్జెంట్ పని మీద ఆయన రాలేకపోయారు. ఎందువల్లంటే కేశవరం మదారి, ముఖ్యంగా కేశవరం అంటే దాదాపు మూడు వందల నలభై ఒక్క ఎకరా, ఎంత మూడు వందల నలభై ఒక్క ఎకరాలు లేదు, మూడు వందల చిల్లర వేరే వాళ్ళ ఆక్యుపేషన్లో ఉంది. అంటే పేరు మీది, ఆక్యుపేషన్ మాత్రం వేరే వాళ్ళది. మొత్తం లిస్ట్ తెప్పించాం మొన్న, ఇప్పుడు తేలాకపోయినా వేరే ప్రోగ్రాం చేసి ఎట్లా ఆ మూడు వందల నలభై ఒక్క ఎకరాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను, ఎంఆర్ఓ గారికి తీసుకొస్తాను. దయచేసి వాళ్ళే న్యాయం చేయాలి. ఈరోజు నేను వచ్చింది అందుకని, ఈ కార్యక్రమాలు అందుకని. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరబడి పేదవాడు మోసపోతున్నాడు. మీ భూముల్ని పేరుకి మీ భూములు, కానీ అక్కడ అనుభవించేది వేరే వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఎస్టీ సంబంధించినటువంటి పొలాలు ఇవన్నీ బ్యాంకులో తాకట్టు పెడుతున్నారు. ఎస్టీకి తెలియదు వాళ్ళ పొలాలు బ్యాంకులో ఉన్నాయని. దాన్ని అప్పు తెచ్చుకొని తినేసేది వేరే వాళ్ళు. అది ఎవరు వాళ్ళ వీళ్ళని చెప్పాల్సిన అవసరం లే. ఈ గ్రామంలో అందరికీ తెలుసు, ఈ మండలంలో అందరికీ తెలుసు, ఈ గూడూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు, పేరు అనవసరం. ఎందుకు చెప్తున్నా అంటే గతంలో ఎక్కడ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ వచ్చారు. కానీ నేను చెప్పేది అంటే ఇక జరగదు, ఇక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నాం, దాంట్లో డౌట్ ఏం లేదు, ఒప్పుకునే సమస్య లేదు. నేను ఎమ్మెల్యే ఉన్నంతకాలం ఇక్కడ పనులకు ఒప్పుకునే సమస్య లేదు. ఎందువల్లంటే పేదవాళ్ళ భూములు ఇవన్నీ కూడా పేదవాళ్ళ భూములు గవర్నమెంట్ ఇస్తే మీరు ఆక్యుపై చేసుకున్నానికి ఏమి ఇవ్వాల. కాబట్టి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. దయచేసి ఎవరైతే పేదవాళ్ళ భూములు ఎస్సీ ఎస్టీ బీసీల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మీరు తిరిగి వాళ్ళకి ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరూ డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా వినండి, మీరు చేయకపోతే మళ్ళీ రీసర్వే చేయిస్తాం. ఎవరు భూమి దగ్గర వాళ్ళని పెట్టి కొలతేసి వాళ్ళ హద్దులు రెవెన్యూ ఆఫీస్ ద్వారా వేసి వాళ్ళకి అప్పచెప్తాం, దాంట్లో డౌట్ లేదు. అట్లా ఇట్లా అని భయపిస్తే కొత్తగా ఈరోజు యాక్ట్ పెట్టింది గవర్నమెంట్, ఆ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మీ పైన కేసులు నమోదు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వేకి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గారికి తెలుసు, అందరికీ తెలుసు ఎవరు ఈ యొక్క ఊర్లో ఈ భూముల్ని ఆక్రమించున్నారో అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అంత దూరం పోకుండా త్వర త్వరగా వెరిఫై చేసి పేదవాళ్ళ భూములు పేదవాళ్ళకి ఇవ్వమని చెప్పి నేను కోరుతున్నా. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే. గత ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ఎవరైతే పేదవాళ్ళ భూములు అన్యాయంగా ఆక్యుపై చేశారో, ఆక్రమించారో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈ రోజు రెవెన్యూ సదస్సులు పెట్టారు. మొత్తం ప్రతి ఊర్లో కలెక్టర్ స్థాయి నుండి సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ కూడా ఈ మీటింగులకి వస్తున్నారు. ఎందువల్లంటే ఇది అవసరం. ఒకవేళ సునీల్ కుమార్ ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు, ఒకవేళ ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు. దీంట్లో పార్టీలకి ఏం సంబంధం లేదు సార్. పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా బయట రావాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇంకా మీకు ఎవరికి స్పందన లే, మీ భూములు బ్రహ్మాండంగా ఉంటున్నట్లే, మీ భూములు ఏం పేరు లేవనైనా మీ మీద అప్పులు ఉన్నాయి బ్యాంకుల్లో, అవి వాళ్ళు కట్టకపోతే మనం మీ ఇళ్ళకి వచ్చి తాళాలు వేస్తారు వాళ్ళకి. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నేను చూసా బ్యాంకులో అప్పులు కూడా నేను చూసా. కాబట్టి ఆ పరిస్థితిలో ఉన్నారు ఈ గ్రామస్తులు అమాయకంగా. ఇంకా అమాయకంగా ఉంటే ఇంకా మోసపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ అయ్యింటే ఆ భూములన్నీ కూడా వాళ్ళ పేరు తెలిసిపోయింది, మీకు రావు. దేవుడు దేవులా చంద్రబాబు నాయుడు గెలిచాడు కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడు కాబట్టి ఇంకా మనకి మీకు అవకాశం ఉంది, లేకపోతే మీకు ఎవరికి అవకాశం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ మన పెద్ద అధికారులు మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు. ఆయన ఎక్కడ కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఫస్ట్ టైం మన గూడూరుకి రావడం జరిగింది. ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా న్యాయం చేసేటువంటి మంచి మనసు కొత్తగా వచ్చిన కలెక్టర్కు ఉంటుంది. అంతేగాని సీనియర్లు అయితే కొద్దిగా ఆలోచిస్తారు, కానీ సబ్ కలెక్టర్గా వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే పేదలకి సహాయం చేయాలన్న మంచి ఆలోచన కొత్తగా వచ్చినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి ఉంటుందని గట్టి నమ్మకం నాకుంది. అందుకనే ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పా, సార్ ఆ ఊర్లో ఖచ్చితంగా మీరు రావాలా, అవసరమైతే కలెక్టర్ గారిని పిలవండి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలియజేసిన బాధ్యత మందని చెప్పి మేము చెప్పాం. ఇక్కడికి వస్తే వాటి మీద అర్జీ ఇట్లా, ఇక్కడికి వస్తే మాకు పెన్షన్ ఇవ్వాలా, మాకు ఇల్లు ఇవ్వాలా, లేదా మాకు లోన్ ఇవ్వాలని అర్జీలు పెట్టుకోవాలి చేతుల్లో. లోన్లు పెన్షన్లు ఇస్తా గవర్నమెంట్ ఇస్తా వేయకుండా పోదు మీకు, కానీ మీ పొలాల్ని మీకు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి అటువంటి మీ పొలాలు ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఉంటారు, నేను ఉంటాను. మీరందరూ అర్జీలు ఇస్తే ఖచ్చితంగా దాన్ని త్వరగా వెరిఫై చేయించి న్యాయం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి.
ఊరికి వచ్చి ఇక్కడే మీకు సమాధానం ఇవ్వడానికి ఇది ప్రయత్నం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఎయిత్ జనవరికి అది మొత్తం రాష్ట్రకి ఇది అయిపోతుంది. సో ఈ రెవెన్యూ సదస్సులు ఇప్పటి వరకు దాదాపు సిక్స్ థౌజండ్ గ్రివాన్సెస్ మన మొత్తం డివిజన్కి వచ్చింది. ఆ గ్రివాన్సెస్కి ఒక క్వాలిటీ ఎండోర్స్మెంట్ లాగా ప్రాపర్ ఎంక్వైరీ చేసి, విఆర్ఓ వెళ్ళి ఎంక్వైరీ చేసి తర్వాత ఎంఆర్ఓ ఒక ఎండోర్స్మెంట్ అన్ని రెవెన్యూ విలేజ్కి ఇవ్వడం జరుగుతున్నది. రిమైనింగ్కి కూడా ఫార్టీ ఫైవ్ డేస్కి ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది. ఎస్ఎల్ఏ పీరియడ్కి మనం ఇస్తాము. ఇక్కడ నాతో మీది రిక్వెస్ట్ అంటే ఏంటి, ఈ రెవెన్యూ సదస్సులకి పూర్తిగా మీరు బెనిఫిట్ అవుతుంది, బెనిఫిట్ తీసుకోండి. ఇది మీకోసం ఒక మంచి ప్రయత్నం మన ప్రభుత్వం నుంచి. ఈ రెవెన్యూ సదస్సులు ఇంకా ఒక ఉద్దేశం grievance free villages. Grievance free villages అంటే ఆ గ్రామం అక్కడ ఒకటి రెవెన్యూ సమస్య లాంగ్ టైం నుంచి పెండింగ్ లేదు, అది కూడా మనం క్రియేట్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. మీ గ్రివాన్స్ తీసుకొని ఎండోర్స్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు తర్వాత కూడా గ్రివాన్స్ ఉండొచ్చు. ఆ గ్రివాన్సెస్ కూడా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు, నా ఆఫీస్కి కూడా మీరు రావచ్చు. సో ఆ, ఇంకా ఒకటి, ఈ ఈ రోజు మీరు మీకు ఏమి సర్వీస్ కావాలంటే అది మీకు ముఫ్తుగా ఇవ్వడం జరుగుతుంది. అది ఆ, ప్రభుత్వ ఆదేశం నుంచి. ఈరోజు ఆ, వేరే దివసం మీరు ఎఫ్లైన్ పిటిషన్ అప్లై చేయడానికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ రోజు మీరు అప్లై చేస్తే మీకు అది ఆ, ముఫ్తుగా వస్తుంది. సో ఇలాంటి ప్రభుత్వం నుంచి ఒక ఈ మంచి ఆ, ఆలోచన, మంచి ఆ, ఆ, ఉద్దేశం నుంచి జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా మీరు బెనిఫిట్ తీసుకోండి. ఆ, ఆ, తర్వాత మీకు ఒక సమాధానం మనం ఇస్తాను. Will start, you can start M R O గారు. Thank you, thank you so much.
Nellore ప్రజలకు, N three TV ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ కమింగ్ ఇయర్ మీ అందరూ ఏవైతే కోరుకుంటారో అవన్నీ మీకు రావాలని చెప్పేసి thank you.
Nellore నగర ప్రజలకు మరియు ఎన్ త్రీ ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.